Audio Jungle. Audio Jungle.
ఒకటే దేశం భారతదేశం, అదే నిజం. చక్కటి దేశభక్తి పాటలు. ఒకటే దేశం మనది భారతదేశం, నిజం నిజం. ఒకటే జాతి మానవ జాతి మనది, అదే నిజం అదే నిజం. వర్ణాలేవైనా మరి కులాలెన్నీ ఉన్నా వనములోని చెట్లు మనం, వసుదైక కుటుంబం మనది, వసుదైక కుటుంబం మనది. ఒకటే దేశం భారతదేశం మనది, నిజం నిజం. ఒకటే జాతి మానవ జాతి మనది, అదే నిజం అదే నిజం. వర్ణాలెన్నీ ఉన్నా కులాలు ఎన్ని ఉన్నా వనములోని చెట్లు మనము, వసుదైక కుటుంబం మనది. మనమంతా భారతీయులం, భరతమాత ముద్దు బిడ్డలం. భరతుడు పరిపాలించిన భారతదేశం మనది, తరతరాల వారసత్వ సంపద మనకున్నది. అరులు చాచి యాచించే అవసరమేమున్నది? అంతకన్నా హీనమైన బ్రతుకేమున్నది? పరదేశములకెందుకు? మన దేశములో నుండి మన దేశమాత ప్రగతి కోసం పాటుపడుదాం. ఒకటే దేశం భారతదేశం మనది, నిజం నిజం. ఒకటే జాతి మానవ జాతి మనది, అదే నిజం అదే నిజం. వనములోని చెట్లు మనం, వసుదైక కుటుంబం. వర్ణాలెన్నున్నా కులాలెన్నున్నా మనకెందుకురా ఈ కులమతము? మనమంతా ఒక్కటే భారతీయులం, భరతమాత ముద్దు బిడ్డలం.
వాల్మీకి మనవాడే రచించేను రామాయణం. వ్యాసుడెవరో కాదు రాసేను మహాభారతం. అష్టాదశ పురాణాలు రచించాడు. అంతులేని జ్ఞానాన్ని ధర్మాలు అందించిన ఎందరో మహనీయులు ఋషులందరూ వందనీయులే. మన దేశములో జన్మించిన వీరులు ఒకటే దేశం అది ఏ భారతదేశం. నిజం నిజం ఒకటే జాతి అది ఏ మానవ జాతి. అదే నిజం అదే నిజం. భగవంతుని గుండెల్లో బంధించిన భక్తులు ఎందరో ఈ భరత భూమిలో జన్మించారు. ప్రకృతినే శాసించిన ప్రతివతామూర్తులు జన్మించిన ఈ బంగారు భూమి భారతదేశం. సత్యాన్వేషణకై తమ సర్వస్వం అర్పించిన త్యాగులు వీరులు. ఒకటే దేశం భారతదేశం మనది. నిజం నిజం ఒకటే జాతి మానవ జాతి మనది. అదే నిజం అదే నిజం. వర్ణాలెన్నున్నా మరి కులాలెన్నున్నా వనములోని చెట్లు మనం. వసుదైక కుటుంబం మనది, వసుదైక కుటుంబం మనది. భగవంతుణ్ణి గుండెల్లో బంధించిన ఎందరో మహాభక్తులు, ప్రకృతిని శాసించిన ప్రతివతామూర్తులు, సత్యాన్వేషణకై తమ సర్వస్వం అర్పించిన త్యాగులు వీరులు, భలే వీరులెందరో మన దేశమున జన్మించేను ఈ బంగారు భూమిలో. ఒకటే దేశం భారతదేశం మనది, అదే నిజం. ఒకటే జాతి మానవ జాతి మనది, అదే నిజం అదే నిజం. కులాలెన్నున్నా వర్ణాలెన్నున్నా వనములో చెట్లు వసుదైక కుటుంబం మనది, మనమంతా భారతీయులం, భరతమాత ముద్దు బిడ్డలం. కాశ్మీరు మనదే, కన్యాకుమారి మనదే, దేశాన్ని రక్షించే వీర జవానులెందరో మన దేశ రక్షణకై తమ సర్వస్వం అర్పించిన త్యాగులు వీరులు. భలే యోధులెందరో తమ రక్తాన్ని చిందించి మనకందించిన స్వతంత్ర భారతదేశం. ఈ స్వతంత్ర భారతదేశం వారి త్యాగానికి ప్రతిఫలము. జోహారులు వీర జవానులకు, జోహారులు సమర పోరాటము చేసిన విప్లవ వీరులకు, జోహారులు జోహారులు. ఎందరో వీరులు పోరాటం చేసి తమ రక్తాన్ని చిందించి, ఎందరో వీరులు తమ రక్తాన్ని చిందించి సాధించేను ఈ స్వతంత్ర భారతదేశం. వారందరికీ జోహారులు, అమరవీరులకు జోహారులు, జోహారులు అమరవీరులకు జోహారులు. ఎగురవేయరా ఎగురవేయరా ఈ జెండా మన జెండా, భారతీయ దేశపు జెండా. ఎంతెత్తు ఎగిరినా ఎదురేమున్నదే, ఎంతెత్తు ఎగిరినా ఎదురేమున్నదే. ఎగురవేయరా ఎగురవేయరా ఈ జెండా, మన భారతీయ జెండాను ఎగురవేయరా. ఓ భారతీయ సోదరుడా, ఈ నీరు ఈ గాలి ఈ వెలుగులన్నీ ఈ దేశ సంపద ఏ ఒక్కరి సొమ్ముగాను వర్ధిల్లరాదని. ఈ నీరు ఈ గాలి ఈ వెలుగులన్నీ ఈ సంపద, ఈ దేశపు సంపద ఏ ఒక్కరి సొమ్ముగాను వర్ధిల్లరాదని. సమతా మమతల హక్కులు సర్వులకు సమమని మన దేశ పెద్దలు ఏనాడో చాటించారు.
నీతి నిజాయితీకి ధర్మం న్యాయానికి ప్రతిరూపం మన దేశపు జెండా. ఎగురవేయరా ఎగురవేయరా మన జాతీయ జెండాను, ఎంతెత్తు ఎగిరినా ఎదురేమున్నది, ఎగరాలి గగన వీధులలో అంబురాన్ని అంటాలి మన జాతీయ జెండా. ఈ దేశం నా దేశం, ఈ భరతదేశం, ఈ దేశం మన దేశం, ఈ భారతదేశం ఏ ఒక్కరి సొత్తు కాదురా, ఏ నేతలది కాదురా. ఈ భరతఖండం సమభావముతో సమైక్యతతో మానవతా విలువలతో మన దేశం, సమభావనతో సమైక్యతతో మానవతా విలువలతో నడుచుకునేదేరా మన దేశం. సుజలాం సుఫలామంటూ వందే మాతరము గొంతెత్తి పాడుదాం, జాతీయ గీతం పాడుదాం. సుజలాం సుఫలామంటూ గొంతెత్తి పాడుదాం, వందే మాతరం జాతీయ గీతం పాడుదాం. ఈ భారతావనిలో సమైక్యతనే చాటుదాం, మానవతయే మనవాదమని. సమైక్యతనే మానవతయే మన మతమని చాటుదాము. కులము మతము మనకెందుకురా, మనమంతా ఒక్కటేనని చాటించదము పాటించదము. ఎగురవేయరా జెండా, ఎగురవేయరా మన భారతీయ జెండా. ఎంత ఎత్తు ఎగిరినా ఎదురేమున్నది, అంబరాన్ని అంటాలి. గగన వీధిలో రెపరెపలాడుతూ ఎగురవేయరా మన జెండా, ఓ భారతీయ సోదరుడా. దేశమాతా రక్షణ కోసం ఎంతటి త్యాగాలైనా చేస్తామని చూపించు చాటించరా నీ దేశభక్తి ప్రేమను, చూపించు చాటించరా నీ దేశభక్తి ప్రేమను.
మనమంతా భారతీయులం, భరతమాత ముద్దు బిడ్డలమని చూపించరా, చాటించరా. ఎక్కడనున్నా ఎంతెత్తు ఎదిగినా మనమంతా భారతీయులమని కడదాకా కలిసిమెలిసి ఉంటాము, కడవరకు పోరాటం చేస్తామని చాటించరా, చూపించరా. నీ దేశభక్తిని చూపించరా ఓ భారతీయ సోదరా, ఓ భారతీయ సోదరా. దేశమాత రక్షణ కోసం ఎంతటి త్యాగాలైనా ఎంతటి పోరాటమైనా చేస్తామని చూపించండి, చాటించండి ఓ భారత వీరులారా, ఓ భరతమాత ముద్దు బిడ్డలారా. ఎగురవేయరా మన జాతీయ జెండా, రెపరెపలాడుతూ ఎగరాలి గగన వీధులలో అంబరాన్ని అంటే సంబురాలు చేయండి. ఎంత ఎత్తు ఎగిరినా ఎదురేమున్నది మన జెండా, ఎగురవేయరా మన జాతీయ జెండా ఓ భారతీయుడా. పిల్లల్లారా పాపల్లారా చక్కటి దేశభక్తి పాటలు. పిల్లల్లారా పాపల్లారా రేపటి భారత పౌరుల్లారా, పెద్దలకే ఒక దారిని చూపే దివ్యల్లారా, పిల్లల్లారా పాపల్లారా రేపటి భారత పౌరుల్లారా, పెద్దలకే ఒక దారిని చూపే దివ్య జ్యోతుల్లారా. మీ కనులలో పున్నమి జాబిలి వెలుగులున్నాయి, మీ కనులలో నిండు వెలుగులు పొంచి ఉన్నాయి. స్వచ్ఛమైన మీ మనసులలో దేవుడు కొలువైయున్నాడు, ఉన్నాడు అతడున్నాడు మీ హృదయంలోన. మీ కనులలో పున్నమి జాబిలి వెలుగులున్నాయి, చల్లని వెలుగులు పొంచియున్నాయి మీ మనసులలో, నిర్మలమైన మీ మనసులలో దేవుడు కొలువైయున్నాడు, అతడున్నాడు. భారతమాతకు ముద్దుల పాపలు మీరేలే, మీరేలే, ప్రగతికి సోపానాలు మీరేలే. భారతమాతకు ముద్దుల పాపలు మీరేలే, మీరేలే, ప్రగతికి సోపానాలు మీరేలే. అమ్మకు మీపై అంతులేని అనురాగ ప్రేమలే, అనురాగ ప్రేమలే. పిల్లల్లారా, పాపల్లారా, రేపటి భారత పౌరుల్లారా, పెద్దలకే ఒక దారిని చూపే దివ్య జ్యోతుల్లారా. భారతదేశము ఒకటే ఇల్లు, భరతమాతకు మీరే కళ్ళు, మీరే కళ్ళు, మీరే కళ్ళు. భారతదేశం ఒకటే ఇల్లు, భరతమాతకు మీరే కళ్ళు. జాతి పతాకం పైకెగిరేసి జాతి గౌరవము కాపాడండి. ఎల్లవేళ భరతమాతను రక్షించే రేపటి పౌరులు మీరేను. పిల్లల్లారా, పాపల్లారా, రేపటి భారత పౌరుల్లారా, పెద్దలకే ఒక దారిని చూపి దివ్యల్లారా. బడిలోన బయట అంతా కలిసి భారతీయులై మెలగండి. ఐక్యతతో విజయాలను సాధించండి.
బడిలోన బయట అంతా కలిసి భారతీయులై మెలగండి. ఐక్యతతో విజయాలను సాధించండి. కన్యాకుమారికి కాశ్మీరానికి అన్యోన్యతను పెంచండి. కన్యాకుమారికి కాశ్మీరానికి అన్యోన్యతను పెంచండి. వీడని బంధం వేయండి. దేశ ప్రగతి కోసం ఎంతటి త్యాగాలైనా చేస్తామని కలసిగట్టుగా అందరము కడదాకా నుంటామని చాటించండి, చూపించండి. దేశభక్తి పైన మీ ప్రేమను పిల్లల్లారా పాపల్లారా, రేపటి భారత పౌరుల్లారా, పెద్దలకే ఒక దారిని చూపే దివ్యల్లారా, దేశమాత కోసం పాటుపడండి. ఒకరికి ఒకరు తోడుగా నిలిచి నిండుగా ఐక్యతను ప్రగతిని సాధించండి. ఉన్నత శిఖరాలకు ఎగురవేయండి మన జాతీయ జెండాను. దేశమాత భక్తిని చాటండి. పిల్లల్లారా పాపల్లారా, రేపటి భారత పౌరుల్లారా, పెద్దలకే ఒక దారిని చూపే దివ్యల్లారా, భరతమాత ముద్దు బిడ్డలారా.